హాయ్ హాయ్ పెట్టుకుందామా? gorrentaku పెట్టుకుంటావా? gorrentaku బక్ బక్ బంగారు కొండ. క్యూట్. పట్టు ఎలా ఎక్స్ప్రెషన్స్ వస్తాయి. పెట్టుకోవాలమ్మా చక్కగా. చూడు, వా బాగుందా? బయట చల్లగాలి వస్తుంది గాయస్. భలేగా ఉందమ్మా నీకు gorrentaku, చక్కగా ఉందిరా నీకు gorrentaku. తినేది కాదు ఇది, తినేది కాదు, తినేది కాదు. చక్కగా చల్లగా ఉందా? ఏ పట్టించుకో, ఏయ్ అలా పెట్టకు, అలా చేయకు, అలా చేయకు, అలా చేయకు. మంచిగా gorrentaku పెట్టించుకోవాలి చక్కగా. చిచ్చి కాదు, మంచిది. సరే సరే వద్దులే, ఇదిగో చిచ్చి అంట. gorrentaku చలవ, వేడున్నా ఏమన్నా లాగేస్తుంది. మా మోక్షశ్రీ ఇది సెకండ్ టైం పట్టుకుంటుంది. ఇప్పుడు వరకు ఒకసారి చాటుపొరలో పెట్టుకుంది, మళ్ళీ ఇప్పుడు పెట్టుకుంటుంది. భలే క్యూట్గా ఉందమ్మా నా బంగారానికి. రాత్రి పెడదాం అనుకున్నాను కానీ పక్కలేని రాసేస్తారని చెప్పి పెట్టలేదు. నేను పాపే కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం లేదు. చూపించు చూపించు, అందంగా ఉంది. దిష్టి చుక్క పెడదాం, దిష్టి చుక్క పెడదామా? అందంగా ఉంది, అందంగా ఉందా? భలేగా ఉందమ్మా, అందంగా ఉంది, క్యూట్. ఎంత ముద్దుగా పెట్టించుకుంది. అదిగో చూపి, కెమెరాకి చూపి. కొంచెం చిన్నగా పెట్టుకొని అందం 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 అంటే నువ్వేనే అమ్మా. అవుంటమ్మా, ఇలా ఇలా పెట్టు, ఇలా చక్కగా పెట్టుకోవాలి. బంగారు కొండమ్మా నువ్వు. అయ్యో ఏడుస్తావేంటి? ప్లీజ్ కాసేపు పెట్టుకో. అయిపోయింది ఇదిగో. బా ఎంత అందంగా ఉంది పాప చెయ్యికి gorrentaku. కొంచెం తినని ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తున్నా కానీ పెట్టుకోవాలి. పిల్లలు ఇలా అలవాటు చేసుకుంటేనే తర్వాత పెద్దగా అయ్యాక పెట్టుకోమన్నా గోల్ చేస్తారు పెట్టుకోమని. ఫస్ట్లో ఇలాగే ఏడుస్తారు, వాళ్ళకి నచ్చితే మెల్లగా ఇంకా ప్రతిసారి పెట్టమంటారు. నేను చిన్నప్పుడు బాగా పెట్టుకునేదాన్ని gorrentaku. అమ్మా ఏంటి, అయ్యో నా బంగారు కొండ. చిన్నగా బాగుంటుంది, పెట్టుకోవాలి చక్కగా, అందంగా ఉంటావు నువ్వు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. చిన్న పిల్లలకి ఫుల్గా పెట్టేస్తే వేడన్నా ఏమన్నా మొత్తం వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది పాపకి.
చూడండి, కనపడట్లేదు కానీ బాగా. అలా రాసుకోకూడదు, అలా రాసుకోకూడదు. చిచ్చి చిచ్చినా ఎంత పిత్తిరిగా చేసిందంటే అంత పిత్తిరి పిత్తిరి చేసేసింది. కాలు ఇలా ఇలా అనేసి చూడండి అప్పుడే ఊడిపోతుంది. ఈ పిల్లలకి 5-10 నిమిషాల కంటే ఎక్కువ పెట్టలేము అనుకుంటాను. అమ్మా gorrentaku చాలా ఎర్రగా పండుతుంది. అంటే ఇప్పుడు దాకా పెట్టాను కదా, ఎంత ఎర్రగా అయిపోయింది చూడండి. ఇది న్యాచురల్ వితౌట్ ఫిల్టర్. చూడండి భలే ఎర్రగా అయిపోయింది. మా మోక్షశ్రీకి కాళ్ళకి పెడదామంటే అది సరిగ్గా సెట్ అవ్వట్లేదు, ఏంటో జారి పడిపోతున్నాయి. సో అలాగే ఫుల్ లెగ్కి పెట్టేశాను, వేడేమన్నా ఉంటే పీల్చుకుంటుందని. చూపి ఏంటిది ఇది? అయ్యో ఏంటిది ఇది? అయ్యో వా సూపర్గా ఉంది మోక్షశ్రీకి. ఇప్పుడు కొంచెం కొబ్బరి నూనె రాస్తున్నాను. ఎంత ఎర్రగా పండిపోయిందో. అలా ఇంకా పెట్టు. చక్కగా రాసుకోవాలి, కొబ్బరి నూనె రాసుకోవాలి. అలా చేయకూడదు, కొబ్బరి నూనె రాసుకోవాలి. చక్కగా కొబ్బరి నూనె పట్టించేసి జస్ట్ 5 minutes కూడా పెట్టించుకోలేదు, వెంటనే ఇచ్చింగ్గా ఉంది, వాష్ వాష్ అన్నట్టు బిహేవ్ చేసింది. వెంటనే వాష్ చేశాను. జస్ట్ క్లిప్ తీసుకున్నంత వరకే, కానీ మంచిగా ఆరెంజ్గా బాగా వచ్చింది, క్యూట్గా ఉంది. కొబ్బరి నూనె రాస్తే మంచిదంటారని నేనైతే నమ్ముతాను, ఎందుకంటే వాటర్లో ఎక్కువ ఉంటే చేతులు ఏంటో ఇదిగా అవుతాయి కదా. సో అలా చక్కగా చూపించు, చూపించు మా ఫ్రెండ్స్కి చూపించు, ఇలా చూపించు మా ఫ్రెండ్స్కి. హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి, హాయ్ అను, హాయ్ అని చెప్పు, హాయ్. అయ్యో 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 నా బంగారు కొండండి బాబు. నచ్చిందా నీకు gorrentaku? నోట్లో పెట్టుకోకూడదు. నచ్చిందా నీకు gorrentaku? నచ్చిందా?